హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Welcome to my YouTube channel Karma Viparyasa. I'm doctor Bhargav Devana. So ఈరోజు నేను మీకు పంచకాల గురించి చెప్తున్నానండి. ఎందుకంటే you know it's very important. July twenty three నుంచి ట్వంటీ సెవెన్ వరకు మనకు పంచకాలు అనేటివి వస్తున్నాయి అనమాట. సో what is this పంచకాలు అంటే ఫైవ్ డేస్ వస్తాయి. సో ఫ్రమ్ ధనిష్ట టు రేవతి అనమాట. ఈ పంచక దినాల్లో ఏం జరుగుతుందంటే, ఈ పంచక దినాల్లో అసలుకి మంచి మంచి you know మంచి కార్యక్రమాలు అనేవి చేయకూడదు. పెళ్ళిళ్ళు కానీ, అఫ్ కోర్స్ ఆషాఢంలో అండి పెళ్ళిళ్ళు కానీ, లేదంటే ముహూర్తాలు పెట్టడం, ముహూర్త నిర్ణయము, అండ్ ఇల్లు కట్టుకోవడము, సీమంతాలు చేయడము, ఇట్లాంటివన్నీ కూడా ఈ ఫైవ్ డేస్ బ్యాన్ చేయాలి. బ్యాన్ కాదు, అవాయిడ్ చేయాలి అనమాట. బ్యాన్ కాదు, అవాయిడ్ చేయాలి. సో ఈ దీనిని పంచకాలు అంటారు అనమాట. సో it's very important. ఎందుకంటే జ్యోతిష శాస్త్రము ఈ పంచకాల గురించి ఏం చెప్తారంటేనండి, ఈ ఫైవ్ డేస్లో అంటే ఫస్ట్ ధనిష్టాతో స్టార్ట్ అవుతుంది. ధనిష్ట రోజు అంటే ఆ పంచకం వచ్చిన రోజు అనమాట. మీరు ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే మీ ఇంట్లో తర్వాత ఒక నలుగురు డెత్ అనేది సంభవిస్తుంది అని ఉంటుంది. తర్వాత శతభిషం రోజు చేస్తే మీ నైబర్హుడ్ అంటే మీ స్ట్రీట్లో ఉండే వాళ్ళు ఎవరైనా కానీ నలుగురు చనిపోతారు. అంటే మీరు ఏదైనా చేస్తే కూడా మీతో పాటు, ఇంక్లూడింగ్ మీతో పాటు వాళ్ళు కూడా చనిపోతారు అనమాట. మిమ్మల్ని ఎక్సెప్షన్ కాదు. తర్వాత మనకు పూర్వభద్ర, పూర్వభద్ర చేసినప్పుడు ఏమవుద్దంటే గిన మీకు గ్రామంలో ఉండేవాళ్ళు. తర్వాత ఉత్తరాభద్ర, ఉత్తరాభద్ర చేస్తే మళ్ళీ హౌసే, మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళే. తర్వాత రేవతి, రేవతి చేస్తే గిన మీకు డిస్టెన్స్ విలేజెస్లో కానీ ఎవరైనా కానీ ఇంక్లూడింగ్ మీతో పాటు you know out side surrounding పీపుల్లో కూడాను, అంటే సమ్ డిస్టెన్స్ అట్లా వాళ్ళు కూడా చనిపోతారని చెప్పేసి మనకు శాస్త్రం ఉంటుంది. మీరు చనిపోతారంటే మళ్ళీ అట్లా అంటే ఆ కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది మనకు వస్తుందన్నమాట. సో కాబట్టి మీరు ఇట్లా టైంలో వాటిని అంతా కూడా అవాయిడ్ చేయడం చాలా ఉత్తమమైన పని. మరి ఆ డేట్ ఎప్పుడు వస్తుంది? పంచకము, తర్వాత రోగ పంచకము, మృత పంచకము, మృతక పంచకం అని ఇట్లా వస్తాయన్నమాట. మరి వీటిని ఎలాగ అవాయిడ్ చేయాలండి అంటే ఆ డేస్లో ఎటువంటి మంచి కార్యక్రమాలు చేయకపోవడమే మీరు అవాయిడ్ చేయడం అనమాట. అండ్ ఈ నక్ష ఇప్పుడు చూడండి, ఆ ఫైవ్ డేస్ కూడాను ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి నక్షత్రాలు వస్తాయి కదా. ఆ రోజు నక్షత్రాలు కల వాళ్ళు నక్షత్ర శాంతులు చేయించుకోవడము, అండ్ శైవారాధన, వైష్ణవారాధన, ఎస్పెషల్లీ మహాన్యాస రుద్రాభిషేకము, తర్వాత మహామృత్యుంజయ హోమము. మీరు ఆన్లైన్లో ఇప్పుడు మనకు విజయవాడ కనకదుర్గమ్మ వెబ్సైట్లో కానీ, శ్రీశైల దేవస్థానం డాట్ ఆర్గ్లో కానీ ఇప్పుడు మనకు ఆన్లైన్లోనే మహామృత్యుంజయ హోమాన్ని జస్ట్ ఫైవ్ థౌజండ్ రూపీస్కు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్కు మనకు చేసేస్తున్నాను. నేను it's not very tough. So కాబట్టి మీరు ఈ ఇందులోకి మీరు అంటే ఆ కట్టేసి మీరు చేయించుకోండి. ఈ నక్షత్రాలు ఉన్నోళ్ళు. మీరు అనుకోవచ్చు ఏంటంటే బాబు మళ్ళీ అప్పుడే మీరు మహామృత్యుంజయ హోమం అంటున్నారు, మృత్యుంజయం అంటేనే మళ్ళీ చాలా మంది నాకు వచ్చే క్లయింట్స్ కూడా మృత్యుంజయ హోమం అంటేనే భయపడతారు అనమాట. సో కాబట్టి అంతటి ఇదేం కాదండి, బట్ ఆ నక్షత్రాల వాళ్ళు అలా చేయించుకోవడం బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది అనమాట. సో ఇది డేట్ వచ్చేసి డేట్ వచ్చేసి ఇంకోసారి చెప్తున్నానండి, జూలై ఇరవై మూ ఇరవై మూడు మంగళవారం నైన్ నైన్టీన్ ఏఎం నుంచి స్టార్ట్ అవుతుంది. జూలై ఇరవై ఏడు ట్వెల్వ్ ఫిఫ్టీ నైన్ పిఎం వరకు ఉంటుంది. సో ధనిష్ట, శతభిషము, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర అండ్ రేవతి ఈ నక్షత్రాలు గల వాళ్ళు షూర్గా మీరు ఇవి చేసుకోండి, చాలా శాంతి పొందండి. అండ్ నేను ఇది కూడా చెప్పాను అనమాట, ఆ పంచకాల్లో చేస్తే ఎట్లాంటి డెత్స్ అనేవి సంభవిస్తాయి. అసలు మీకు ఇంకోటి తెలుసా అండి, ఈ పంచకాల్లో సమ్ టైమ్స్ పిల్లలు పుడుతుంటారు కదా, అప్పుడు ఏం చేస్తారు తెలుసా? ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయి జన్మించినారు అనుకోండి, ఇప్పుడు పంచకాల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక పిల్లగాడు ధనిష్ట పంచకంలో పుట్టినాడు. ధనిష్ట పంచకంలో పుడితే ఏం చేస్తారంటే ఆ తర్వాత ఉన్న నా తర్వాత నాలుగు దర్భలు తీసుకుంటారు అనమాట. ఆ నాలుగు దర్భల్ని తీసుకొని ఒక ప్రత్యేకమైన సంస్కార విధులు నిర్వహిస్తారు. అంటే వాటితోటి కొన్ని ప్రత్యేకమైన సంస్కారాలు నిర్వహిస్తారు. ఎందుకంటే టోటల్ ఆ ఆ ఎఫెక్ట్ అనేది కలగకోకుండా అనమాట. ఆ మృత పంచక ఎఫెక్ట్లు, రోగ పంచక ఎఫెక్ట్లు, రాజ్య పంచక ఎఫెక్ట్లు కలగకోకుండా ఈ దర్భలతోటి ప్రత్యేకమైన సంస్కారాలు ఉంటాయి. అంతేకాకుండా ఈవెన్ ఇప్పుడు ఆ పంచకాల్లో ఎవరైనా ఇంట్లో ఒక వ్యక్తి చనిపోయినాడు అనుకోండి, చనిపోతే ఆ చనిపోయిన వ్యక్తితో పాటు మిగతా నాలుగు దర్భల్ని కూడా మా వాళ్ళు అంటే వచ్చిన పండితులు సంస్కారాలు చేసే అవకాశం, సంస్కారాలు చేపిస్తారంటే ఆ నాలుగు దర్భల్ని కూడా ఆ శవంతో పాటు వేసేసి కాల్చడము ఇలాంటివి చేస్తారు. ఎందుకంటే ఆ పంచకాలు అనేది అంతటి you know bad ఎనర్జీని కలిగి ఉంటాయి. కాబట్టి మీరు కూడా ఈ పంచక దినాల్లో మంచి కార్యక్రమం మంచి సారీ మంచి కార్యక్రమాలు చేయొద్దు. ఏదైనా ఇట్లాంటి హోమ ప్రక్రియలు ఏదైనా ఉంటే మీరు రెమెడీస్ చేయించుకోండి. ఇంకొకసారి చెప్తున్నాను, డేటు జూలై ఇరవై మూడు మంగళవారం నైన్ నైన్టీన్ ఏఎం నుంచి జూలై ఇరవై ఏడు ట్వెల్వ్ ఫిఫ్టీ నైన్ పిఎం వరకు ఉంటుంది. So be careful. మీరు వీలైనంత ఈ నక్షత్రాలు కల వాళ్ళు ఏదైనా పరిహారాలు చేసుకోండి. అండ్ రిమైనింగ్ పీపుల్ ఆ గుడ్ డీడ్స్ దాని జోలికి పోకపోవడము చాలా ఉత్తమము. ఒకవేళ వెళ్తే ఇట్లాంటి పరిహారాలు చేయించుకోండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. సో thanks for watching అండి. ఓం నమో వెంకటేశ, జై చిన్నమస్త. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ మీకు అప్డేట్ కావాలంటే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. ఓం నమో వెంకటేశ, జై చిన్నమస్త. మీ dr bhargav devana.